ఎవరు ఎవరిని తాట తీస్తారో త్వరలోనే తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్లో ఎంత తురుంకాళ్ళున్నా వదిలిపెట్టం. కేటీఆర్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హెచ్చరిక. బీఆర్ఎస్ దోచుకున్న ప్రతి పైసాను కక్కిస్తామని వెల్లడి. గులాబీ పార్టీకి ఒక్క ఎంపీ సీటు కూడా రాదు. మంత్రి శ్రీధర్బాబు చెప్పినటువంటి అంశాలు. పెద్దపల్లి ఎంపీగా వంశీని గెలిపించుకుంటాం. మంత్రి శ్రీధర్బాబు పార్లమెంట్ సెగ్మెంట్లోని ఎమ్మెల్యేల ప్రకటన. పెద్దపల్లి కాంగ్రెస్కు అడ్డా సర్వే ఆధారంగా వంశీకి టికెట్. కాకా సేవలను కొనసాగించేందుకు వంశీని గెలిపించాలని ప్రజలకు పిలుపు. ఫీజుల నియంత్రణకు త్వరలో చట్టం. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో తీసుకువచ్చేందుకు సర్కారు ప్లాన్ చేస్తుంది. ప్రైవేట్ స్కూల్స్, కాలేజెస్ అడ్డగోలుగా వసూలు కల్లెం. ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి విధి విధానాలపై అధ్యయనం. జీవోలతో నియంత్రణ సాధ్యపడక చట్టం వైపే మొగ్గు. ఎండుతున్న ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి నిల్వ 7.664 టీఎంసీలే. గూడెం లిఫ్ట్ నుంచి సాగునీటికి సప్లై బంద్. చివరి దశలో పొలాలు ఎండుతున్నాయని రైతుల ఆవేదన. మిగిలిన నీళ్లు తాగునీటికి అవసరాలకే వాడాలని అధికారుల ఆదేశాలు. ఫోన్ ట్యాపింగ్ మీద కాదు, వాటర్ ట్యాప్ల మీద దృష్టి పెట్టండి అని కేటీ రామారావు అంటున్నారు. ప్రాజెక్టులో నీళ్లున్నా కావాలని ఈ ప్రభుత్వం ఇస్తలేదని కేటీఆర్ చెప్తా ఉన్నాడు. ఫోన్ ట్యాపింగ్ కేసు సిబిఐకి అప్పగించాలని చెప్పేసి ఎవరు చెప్తా ఉన్నారంటే లక్ష్మణ్ గారు చెప్తున్నటువంటి అంశం. లేదంటే గవర్నర్కు ఫిర్యాదు చేస్తాం. ఈ వ్యవహారంలో టామ్ అండ్ జెర్రీలా కాంగ్రెస్ బీఆర్ఎస్ ఫైట్. సూత్రధారులను కాపాడేందుకు రాష్ట్ర సర్కారు ప్రయత్నం. కాళేశ్వరం ధరణి ఆక్రమణలపై విచారణ ఏది అని డాక్టర్ లక్ష్మణ్ ప్రశ్న. హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా ట్యాప్ అని చెప్పేసి వెలుగు దినపత్రికలో వార్తాంశం చూస్తూ ఉన్నాం. Gold rate all time record. హైదరాబాద్లో 10 గ్రాముల గోల్డ్కు 69,870 రూపాయలట. కిలో వెండి ధర వచ్చేసి 84,000అట. బంగారం రేటు ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. హైదరాబాద్లో 10 గ్రాముల ధర 24 క్యారెట్లు 760కి పెరిగింది. అంటే 69,870 రూపాయలకు చేరుకుంది. 22 క్యారెట్ల బంగారం ఏమో 64,100ను టచ్ చేసింది. కేజీ సిల్వర్ రేటు 84,000 పలుకుతుంది. ఢిల్లీలో గోల్డ్ రేటు బుధవారం 830 రూపాయలు పెరిగి 69,200కు చేరింది. పసిడి వారంలోనే రెండవసారి ఆల్ టైమ్ హైట్ని టచ్ చేసింది అని చెప్పేసి వార్తా కథనం అయితే చూస్తా ఉన్నాం. దాదాపు ఏం తక్కువ 70,000కు తులం బంగారం అన్నట్టు. 70,000కు తులం బంగారం వారం రోజుల్లోనే 5-6 వేలు పెరిగింది. 64,000 ఏమో ఉండే తులం బంగారానికి. సో ఇప్పుడు 70,000కు టచ్ అయింది. సో ఇవి ఇవాల్టి వార్తా కథనాలు. మరి వార్తలేంది వాస్తవాలు ఏంది అనేది అయితే మనము సాక్షి పేపర్ నుంచి స్టార్ట్ చేద్దాం.
కొత్త రుణాలు కావాలా, పాత అప్పు కట్టండి, రైతులకు తేల్చి చెప్తున్నటువంటి బ్యాంకులు. మరి బ్యాంకులు తేల్చి చెప్తున్నాయి. నిజంగా రైతులు బ్యాంకుల కాడికి పోయినప్పుడు మాకు ఆ రుణాలు మాఫీ చేస్తున్నాడు మరి revanth reddy అంటే revanth reddy లేడు, ఎవరు లేరు, ఫస్ట్ మాకు రిలీజ్ చేయమనండి అని చెప్పేసి బ్యాంకులు అంటా ఉన్నాయట. ఇప్పుడు రైతులు అరిగోస పాలవుతూ ఉన్నారు అని చెప్పేసి వార్తా కథనం అయితే చూస్తా ఉన్నాం. రుణమాఫీ జరగక అప్పు తిరిగి చెల్లించకపోవడంతో పేరుకుపోయినటువంటి బకాయిలు, ముందుకు కదలని రుణమాఫీ ప్రక్రియ కనీసం మార్గదర్శకాలు కూడా ఖరారు కాని వైనం. ఎన్నికల కూడా ఆటంకంతో ఇప్పట్లో సాధ్యమయ్యే అవకాశం లేదంటున్న వ్యవసాయ శాఖ. 2 లక్షల వరకు రుణమాఫీకి 30,000 కోట్లు అవసరమని సర్కారు అంచనా. ఏప్రిల్లోనే బ్యాంకుల పంట రుణాల ప్రక్రియ షురు. ఈ కారణంగా అప్పులు తిరిగి చెల్లించాలని, రెన్యువల్ చేసుకోవాలని కోరుతున్నటువంటి బ్యాంకులు చెప్పిన విధంగా చెల్లించాలంటున్న వ్యవసాయ శాఖ. రైతు బంధు మొత్తాన్ని జమ చేసుకున్న కొన్ని బ్యాంకులు దిక్కుతోచని స్థితిలో రైతాంగం. నిజంగా రైతులకు 10,000 ఉన్నదాన్ని కాస్త 15,000 చేస్తాము రైతు భరోసా అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రైతులు ఓట్లు వేసింది కూడా ఎందుకు అని అంటే కొంతమంది కేసీఆర్ కంటే మంచిగానే ఇస్తా అంటుండు కదా, ఏముంది నష్టమేమున్నది, లాభమే కదా అని చెప్పేసి కొంతమంది ఆకర్షితులై ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఆ రైతుల కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, రైతులే కావచ్చు, మీరు ఎవరన్నా ఈ అంశాన్ని కనుక గమనిస్తే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం కేసీఆర్ ఉంటే బాగుండు అని అనిపిస్తుందా, లేదు revanth reddy రానున్న రోజుల్లో తగిన న్యాయం చేస్తాడు అని అనిపిస్తుందా? మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో ఒక్కసారి కామెంట్ చేయండి మిత్రులారా. సో ఇది పరిస్థితి. ఏమైతా ఉంది అని అంటే పాత అప్పు కడితేనే కొత్త అప్పు ఇస్తాం అని చెప్పేసి అంటుందట బ్యాంకులు. అదేవిధంగా ఈ ఎవరికైతే రైతు బంధు కొంతమంది అరాకుర వడ్డోళ్ళు ఉంటారుగా వాళ్ళవి కూడా గుంజి పట్టిందట బ్యాంకు, ఫస్ట్ కట్టుర్రి అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళకు పెట్టుబడికి కావాలి అమౌంట్. ఇప్పుడు పెట్టుబడికి కావాలంటే అప్పు తెచ్చుకుందామంటే అప్పు రాదాయ, రైతు బంధు ఆడనే ఆగిపోయాయి, రైతు బంధు అకౌంట్లోనే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ రెన్యువల్ చేయమని ఇంకొక ఒత్తిడి బ్యాంకుల నుంచి. వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు తీసుకొని దేశాలు దేశాలు పారిపోతున్న వాళ్ళను ఏమనే ఈ బ్యాంకులు దేశానికి అన్నం పెడుతూ రైతును ఆ పొలం మోసం చేసినా, ఆ వ్యవసాయం మోసం చేసినా, ఆ పంట మోసం చేసినా రైతు ఎవరిని మోసం చేయకుండా పంట పండించుకుంటా దేశానికి అన్నం పెడుతున్న రైతును మాత్రం ఇన్ని చిత్రహింసలు బ్యాంకుల నుంచి, ప్రభుత్వం నుంచి కూడా ఇన్ని చిత్రహింసలు, ఇన్ని వేదనలు.
అదేందో అర్థం కాదు కానీ ఆ పురుగుల మందు, ఇప్పుడున్నటువంటి పురుగుల మందు, అప్పుడంటే సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉండే, మంచిగా ఉంటా ఉండే, ఆ కోడి పెంటనో లేకపోతే ఆ మేక పెంటనో తీసుకొచ్చి పొలాల్లో వేసి మంచి ఆర్గానిక్ పంటలు పండిస్తుండే. ఇప్పుడున్నటువంటి ఈ పెత్తందారులు వీళ్ళు తీసుకొచ్చి ఈ కెమికల్స్ అని ఇది చేస్తే మంచిగా వస్తుంది పంట, ఇంతింత పత్తి వలుగుతుంది, వడ్లు మంచిగా వస్తాయి, వడ్ల రాబడి ఒక్కొక్క గొలుసుకి ఇన్నిన్ని వడ్లు వస్తాయి అని చెప్పేసి ఏం అలవాటు చేసారు అంటే రసాయన ఎరువులు రైతులకు అలవాటు చేశారు.